హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది MB vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే కొత్త స్టాక్ మరొక మోడల్తో మీ ముందుకైతే వచ్చానండి. ఇంకా షార్ట్ వీడియోస్ పెట్టడానికి టైం అయితే ఉండట్లేదు అస్సలు, ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ చేసే బ్లౌజులు ఎక్కువ ఉంటున్నాయండి. రాఖీ ఇంకా అన్ని ఫెస్టివల్స్ పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి శారీ వీడియోస్ షార్ట్ వీడియోస్ పెట్టడానికి టైం సరిపోవట్లే. ఇంకా కొత్త మోడల్ అయితే వచ్చిందండి. ఈ మోడల్ మీకు చూపించుదామని వీడియో ఇస్తున్నా. వీడియో పూర్తిగా చూడండి. కావాల్సిన వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 8247795235 అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ అండి, కాల్స్ అస్సలు చేయొద్దు. ఇంకోటి ఏంటంటే మీరు అడ్రస్ అయితే కరెక్ట్గా ఇవ్వండి. కొందరైతే కొన్ని అడ్రస్లు కరెక్ట్గా ఇవ్వట్లేరు, అర్థం కావట్లేదు. Pin code, house number compulsory ఇవ్వండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా శారీస్ అయితే మీకు చూపిస్తానండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే మోడలు హాఫ్ ప్రింట్ శారీస్ అండి ఇవి. చాలా బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయో. ఇందులో ఒకటైతే మీకు ఫోల్డింగ్ తీసే మోడల్ చూపిస్తా. మళ్ళీ ఈ శారీ అడగమాకండి, ఇది ఆల్రెడీ ఇంటి దగ్గర తీసుకున్నారు. చాలా బాగున్నాయండి. ఇదిగో ఇది బ్లౌజు, ఇట్లా దగ్గరికి మంచి క్లియర్గా చూపించు బ్లౌజు. ఇది బ్లౌజు. అన్ని శారీస్ కూడా ఇదే మోడల్ వస్తుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది అసలు. బార్డరు అంతా ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్, క్లాత్ కూడా బాగుందండి. మనకి పైకి కూడా చూడండి చిన్న బార్డర్ వచ్చింది ఇలా పైకి, హెవీ బార్డర్ రాలేదు, చిన్న బార్డర్ వచ్చింది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓన్లీ 800 రూపీస్ మాత్రమే, 800 రూపాయలే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తా. శారీ మంచిగా చూపించు బావ, చాలా బాగుంది చూడండి ఒకసారి. ఇది పళ్ళు అండి. పళ్ళు ఏమో మనకి గోల్డ్ వచ్చింది చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నా ఒకసారి. అయితే ఇందులో కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తా. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఏ కలర్ కావాలన్నా నాకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కలర్స్ దగ్గర నుంచి చూపించు కొంచెం, ఎందుకంటే దగ్గర నుంచి చూపించాక అర్థం కాలేదు కలర్స్ అన్నారు. ఇదిగోండి, ఏ కలర్ కావాలన్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 8247795235 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోకండి అస్సలు. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓన్లీ 800 రూపాయలే, free shipping all over India. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తా. మనకి పార్టీ వేర్గా మంచి లుక్ ఉంటాయండి శారీస్ అయితే. ఇప్పుడు ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ మనం కట్టుకోవచ్చు ఈ శారీస్ అయితే. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుందండి.
ఏదైనా సరే 800. చాలా తక్కువ ఉందండి స్టాక్ అయితే. వెంటనే ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ చాలా బాగున్నాయి. ఇంకా నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టలేదండి, ఎందుకంటే ఇంకా ఫుల్గానే చూపించేద్దాం ఒకసారి అని. అన్ని టైం సరిపోవట్లేదు షార్ట్ వీడియోస్ పెడతానికి శారీస్ నాకు. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. మంచిగా ప్రింట్, అంటే ఇది ఎంత డిజిటల్ ప్రింట్ వచ్చింది, పోదు ప్రింట్ కూడా మనకి బాగా వచ్చిందనమాట. రోజ్ ఫ్లవర్స్ మొత్తం, పైకి కూడా చిన్న బార్డర్. ఇంకా బ్లౌజ్ అయితే మీరు చూసారు కదా, అన్ని శారీస్కి అట్లానే వస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి అసలు. ఓన్లీ 800కే ఇంత మంచి శారీస్ అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి శారీస్. ఇవి కలర్స్ అండి, 7 కలర్స్ ఉన్నాయి. అంటే 8లో ఒకటి తీసుకున్నారు, 7 కలర్స్ ఉన్నాయండి. ఏది కావాలన్నా కూడా 800. వెంటనే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి 8247795235 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.